Hi viewers, నమస్తే, welcome to aadhan. నేను మీ ప్రసాద్. తెలంగాణలో లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతూ ఉన్నాయి కదా. సో ఈ క్రమంలో ఖమ్మం పార్లమెంటరీ నియోజకవర్గం చాలా ఆసక్తికరంగా మారబోతుంది. మరి కొన్ని అనూహ్య పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయని చెప్పేసి కొంతమంది రాజకీయ విశ్లేషకులతో పాటు సర్వే సంస్థలు కూడా చెబుతున్న క్రమంలో అసలు ఖమ్మం పార్లమెంట్లో ఏం జరగబోతుంది అనే అంశాలని మనతో తెలియచేయడానికి చాణక్య స్ట్రాటజీస్ అధినేత అయినటువంటి ముఖేష్ గారు ఉన్నారు. హాయ్ ముఖేష్ గారు.
హలో అండి.
చెప్పండి, ఖమ్మం పార్లమెంట్ పరిస్థితి ఏంటి అంటే, మొన్న రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో లక్ష అరవై ఎనిమిది వేల ఓట్ల మెజారిటీతో బ్రహ్మాండంగా గెలుపొందింది బీఆర్ఎస్.
హ్మ్.
మరి అటువంటి బీఆర్ఎస్ మొన్న రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేసరికి అనూహ్యంగా అన్ని అసెంబ్లీ స్థానాలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేస్తుంది.
హ్మ్.
అంటే సుమారుగా పార్లమెంట్ స్థానాల పరంగా చూసుకుంటే అది ఆ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో రెండున్నర లక్షల ఓట్లు వేరియేషన్ ఉంది బీఆర్ఎస్కి కాంగ్రెస్కి మధ్య.
హ్మ్. హ్మ్.
సో ఎలా చూడొచ్చు అంటారు?
అవును. ఖమ్మం పార్లమెంట్ ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఒకసారి చూసినట్లయితే ప్రసాద్ గారు, రెండు వేల పంతొమ్మిదిలో ఈ పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి నామా నాగేశ్వరరావు బీఆర్ఎస్ పార్టీ నుంచి సుమారు లక్ష అరవై ఎనిమిది వేల అరవై రెండు ఓట్ల తేడాతోటి విజయం సాధించడం జరిగింది. అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఓట్ షేరు లక్ష అరవై ఎనిమిది ప్లస్ ఉంది రెండు వేల పంతొమ్మిది.
అవును.
రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్స్లో ఒకసారి మనం చూసినట్లయితే ఖమ్మం లోక్సభకు సంబంధించి ఏడు ఏడు నియోజకవర్గాలు, ఖమ్మం, పాలేరు, మధిర, వైరా, సత్తుపల్లి, కొత్తగూడెం, అశ్వారావుపేట. అయితే ఈ అసెంబ్లీ సెగ్మెంట్లలో ఒక్కొక్క అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి కాంగ్రెస్కి బీఆర్ఎస్కి పోలైన ఓట్లు ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఖమ్మము ఖమ్మము పాలేరు, మధిర, వైరా, సత్తుపల్లి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో సుమారు రెండు లక్షల నలభై తొమ్మిది వేల చిల్లర ఓట్ బ్యాంకు కాంగ్రెస్కు లీడింగ్ ఉంది అసెంబ్లీ సెగ్మెంట్లలో.
ఓకే, వీళ్ళు మైనస్లోంచి ప్లస్,
మైనస్ బీఆర్ఎస్ అనేది లక్ష అరవై ఎనిమిది ప్లస్ కాస్త మైనస్ నుంచి ప్లస్ వచ్చింది.
అది ప్లస్ నుంచి మైనస్కి వెళ్ళింది, ఇది మైనస్ నుంచి ప్లస్కి వచ్చింది. Okay,
Almost four lakhs vote bank Congress side turn అయింది. ఇక్కడ ఖమ్మం పార్లమెంట్, ఓన్లీ ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లా చెప్పట్లేదు, ఓన్లీ ఖమ్మం పార్లమెంట్ చూస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు ఈ ఐదు సంవత్సరాల స్పాన్లో ఏమైంది, లక్ష అరవై ఎనిమిది వేల మైనస్ నుంచి రెండు లక్షల నలభై వేలు వచ్చిందంటే సుమారు నాలుగు లక్షల vote bank Congress vote transfer అయిందని క్లియర్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు.
ఖమ్మం పార్లమెంట్ సెగ్మెంట్లో టర్న్ అయింది.
అయితే ఇక్కడ చూసినట్లయితే ఖమ్మం లోక్సభ పరిధిలో ఇప్పుడు ప్రజెంట్ మొన్నటి వరకు టికెట్ ఎవరికి వస్తుంది ఎవరికి వస్తుంది అని ఒక ఆలోచనలు అనేవి అక్కడ ఉండడం జరిగింది.
ఓకే,
అయితే ఆలోచనలో ఏం జరిగింది, పొంగులేటి ప్రసాద్ రెడ్డిని కొంతకాలం తర్వాత రాయల నాగేశ్వరరావు అని, తర్వాత మండా వెంకటేశ్వరరావు అని, తర్వాత భట్టి విక్రమార్క భార్య నందిని అని, తుమ్మల నాగేశ్వరరావు కొడుకు, అనేక పేర్లు వచ్చినప్పటికీ లాస్ట్కు ఫైనల్గా ఇక్కడ కాంగ్రెస్ టికెట్ ramasahayam raghurama reddy కైవసం చేసుకోవడం జరిగింది.
సో అనేక పేర్లు పరిచయంలోకి వచ్చాయి.
ఈ ramasahayam raghurama reddy ఎవరు, ఇంతకుముందు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, నాలుగు సార్లు ఎంపీగా చేసిన, అదే డోర్నకల్ నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యే చేశారు, వరంగల్ నుంచి నాలుగు సార్లు ఎంపీగా చేసిన ఆర్ సురేందర్ రెడ్డి వాళ్ళ కొడుకు.
ఎంపీగా చేసినటువంటి, అవును,
అయితే ఇక్కడ వీళ్ళకి కుటుంబ నేపథ్యం ఏంటంటే బ్యాక్గ్రౌండ్లో పూర్తి రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఎవరు, ramasahayam raghurama reddy.
అవును,
అయితే ఇతనికి వాళ్ళ తండ్రి అంటే చేసిన యాక్చువల్గా వీళ్ళది టౌన్ సొంతంగా వాళ్ళ తండ్రిది టౌన్ వచ్చేసరికి ఖమ్మం జిల్లాకు సంబంధించి కూసుమంచి చేగొమ్మకు సంబంధించిన లోకల్ పర్సన్, భూస్వాములు వాళ్ళకు అవన్నీ ఉన్నాయి.
పెద్ద భూస్వాములు కదా పైగా
అయితే గతంలో ఎమ్మెల్యేగా ఎంపీగా చేసిన టైంలో ఇప్పుడు మహబూబాబాద్ జిల్లాలో ఉన్న ప్రభుత్వ ఆఫీసులు కావచ్చు, కార్యాలయాలు కావచ్చు, ఎన్నో వాటికి హాస్పిటల్స్ కావచ్చు, ఎన్నో వాటికి చారిటీస్ చేసి, అంటే అటు రాజకీయ నేపథ్యంతో పాటు చారిటీస్లో కూడా ఒక మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి రఘురామ్ రెడ్డి.
హాస్పిటల్స్ కావచ్చు, వీళ్ళ సొంత స్థలాలు కూడా దాత దాతలుగా ఉన్నట్టున్నారు.
అదే చెప్తుంది, అదే వాళ్ళ చారి వాళ్ళ సొంత భూముల్ని ప్రభుత్వ కార్యాలయాలకు ఇచ్చారు.
అవును,
వాళ్ళు సొంతంగా ఉన్న చేగుమ్మలో వాళ్ళు సొంతంగా ఉన్న ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇంటిని కూడా ప్రభుత్వ స్కూల్లో మార్చిన
ఫ్యామిలీ అది.
ఫ్యామిలీ. అంటే రామ సహాయంలోనే సహాయం ఉన్నట్టు క్లియర్ కనబడుతుంది అక్కడ.
ఓకే.
అయితే ఇక్కడ ఇక బీఆర్ఎస్ పార్టీకి వచ్చేసరికి nama nageswara rao టికెట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మనం గత కొంత కొంతకాలం సర్వే చేసినప్పుడు ఏంటంటే వీరు రెండు వేల తొమ్మిదిలో ఎంపీగా ఉన్నారు, రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీగా ఉన్నారు. అయితే వీళ్ళు పది సంవత్సరాలు ఎంపీగా చేసినప్పటికీ కూడా ఖమ్మం జిల్లాలో ఇతని పేరు మీద ఈ డెవలప్మెంట్ జరిగింది అనే ఒక మార్క్ అయితే వేసుకోలేకపోయాడు nama nageswara rao.
ఓ
ఎవరు అంటే అంటే యాక్చువల్గా రీసెంట్గా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. మనం సర్వే చేస్తున్న ఒక కుటుంబం చెప్పింది. ఆ కుటుంబము రెండు వేల ఇరవై ఒకటిలో I think corona టైంలో ఒక ఆటో ఎక్కి ఖమ్మం బస్ స్టాండ్లో ఆటో ఎక్కి ఎంపీ గారి ఇంటికి పోనీయండి అంటే నేరుగా ఆటో డ్రైవరు ponguleti srinivas reddy ఇంటికి తీసుకుపోయాడు.
ఓకే, ఇదేంటి?
అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంపీగా ఉన్న శ్రీనివాసరెడ్డి ఎవరైతే ఉన్నారో తన చరిష్మాని కంటిన్యూ చేస్తూ వస్తున్నాడు. ఎంపీ అంటే ఖమ్మం శ్రీనివాసరెడ్డి గుర్తొచ్చేలా చేసుకున్నాడు అనమాట. అండ్ రెండు వేల పంతొమ్మిదిలో నామా గెలిచినప్పటికీ ఆ రికగ్నైజేషన్ అనేది నీ ఖమ్మం పార్లమెంట్ సెగ్మెంట్లో అనేది కొంచెం కోల్పోయినట్టు క్లియర్గా మనకు తెలుస్తుంది.
పొంగులేటి.
దానికి తోడు ఇప్పుడు తెలంగాణలో అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాత కర్ణాటక గవర్నమెంట్ సారీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ యొక్క వేవ్ అనేది పూర్తిగా డిగ్రేడ్ డౌన్ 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 అవుతూ వస్తూ వస్తుంది. అయితే ఖమ్మంలో ఎస్పెషల్లీ చెప్పాలంటే ఖమ్మం మొదటి నుంచి కాంగ్రెస్ కడ్డ. అయితే ఆ టైంలో ఏంటంటే బీఆర్ఎస్ అనేది పూర్తిగా డైల్యూట్ అయిపోయి ఇక్కడ బీఆర్ఎస్ ఓట్ అనేది కాంగ్రెస్కు కొంచెం ట్రాన్స్ఫర్ అవుతుంది, కొంత ఓట్ బ్యాంకు బీజేపీ కూడా ట్రాన్స్ఫర్ అవుతున్నట్టు క్లియర్గా గమనించడం జరిగింది. అంటే అట్ ప్రజెంట్ చూస్తే ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ యొక్క గ్రాఫ్ అనేది పూర్తి స్థాయిలో కొంచెం డౌన్ అయ్యే అవకాశం అయితే స్పష్టంగా క్లియర్గా కనబడుతుంది.
డౌన్ అయిపోయింది. మరి బీజేపీ పరిస్థితి ఏంటి?
ఇక బీజేపీ పరిస్థితికి వస్తే ఏంటంటే తాండ్ర వినోద్రావు. అయితే ఇక్కడ తాండ్ర వినోద్రావు మళ్ళీ nama nageswara rao కావచ్చు, రఘునా రఘురామ్ రెడ్డి కావచ్చు, వినోద్రావు కావచ్చు, వీళ్ళందరూ మళ్ళీ ఫ్రెండ్స్ బయట వ్యక్తిగతంగా చెప్పాలంటే.
అఫ్కోర్స్ రాజకీయాలు వేరు.
అయితే బీజేపీ పార్టీ టికెట్ తీసుకున్న తర్వాత తన యొక్క శక్తిని కాపాడుకోవడానికి యాక్చువల్గా ఇక్కడ పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీకి వచ్చిన ఓట్ బ్యాంక్ జస్ట్ ఇరవై వేలే మనం గమనిస్తే.
అవునవును.
అదేవిధంగా మొన్న అసెంబ్లీ సెగ్మెంట్ చూసుకుంటే బీజేపీ జేఎస్పీ జనసేన రెండు చూసుకున్నట్టయితే ఇక్కడ చూస్తే పదహారు వేలే. అంటే పార్లమెంటుతో కంపేర్ చేస్తే మన అసెంబ్లీకి చూస్తే ఒక నాలుగు వేల ఓటు అనేది తగ్గింది. ఇక ఇప్పుడు ప్రస్తుతం లెక్కలు ఏం చెప్తున్నాయంటే బీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణలో కన్ ఓట్ ఓట్ షేర్ అనేది ట్రాన్స్ గ్రాడ్యువల్ డౌన్ అవుతున్న టైంలో మొన్న అసెంబ్లీ సెగ్మెంట్లో బీఆర్ఎస్ పార్టీకి ఓటేసిన దాంట్లో సుమారు కొంత భాగం అటు బీజేపీకి కూడా ట్రాన్స్ఫర్ అవుతున్నాయి.
గ్రాడ్యువల్గా డౌన్ అయిపోతుంది అది. బీజేపీ కూడా పడిందా?
అంటే ఇప్పుడు మేజర్గా ఖమ్మంకి వచ్చేసరికి ఏంటంటే కొత్తగూడెం కావచ్చు, తర్వాత వచ్చేసి ఖమ్మం టౌన్ కావచ్చు, కొంత ఒక సామాజిక వర్గ ఓటు అనేది ఇటు బీజేపీకి ట్రాన్స్ఫర్ అవుతుంది. అంటే వాళ్ళు ఇప్పుడు ఇరవై వేల ఓటు బ్యాంక్ కాస్త కొంచెం పెంచుకునే అవకాశాలు అయితే క్లియర్గా బీజేపీకి అయితే స్పష్టంగా కనబడుతున్నాయి.
ఓకే.
ఏదేమైనప్పటికీ ఖమ్మంలో మూడు పార్టీలు పోటీలో ఉన్నప్పటికీ బీఆర్ఎస్ పో పార్టీ పోటీ అనేది నామమాత్రంగానే ఉంటుంది. ఇప్పుడు ఓటు అంటే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు మాత్రం అటు ఖమ్మంలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా మారే అవకాశాలు అయితే స్పష్టంగా.
అయితే ఖమ్మం జిల్లాలో కమ్యూనిస్టులు కూడా మంచి బలం ఉండేది ఒకప్పుడు అనుకోండి.
అవును,
మీరు రెండు వేల పంతొమ్మిదిలో కూడా యాభై ఏడు వేల ఓట్లు సంపాదించుకుంది. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి ఈసారి?
అంటే ఇక్కడ కూడా కమ్యూనిస్టులు ఏంటంటే ఆల్రెడీ వాళ్ళ ఓట్ బ్యాంక్ ఏంటంటే ఒక ట్వంటీ టు థర్టీ థౌసండ్ వాళ్ళ ఓట్ బ్యాంక్ వాళ్ళకి నిలకడగా ఉంటుంది. బట్ ఈసారి ఏంటంటే పెద్దగా ఎఫెక్ట్ ఉండకపోవచ్చు. అండ్ ఇక్కడ తెలు ఖమ్మం పార్లమెంట్లో చెప్పాలంటే మొన్న అసెంబ్లీ సెగ్మెంట్లో తెలుగుదేశం పార్టీ ఓట్లు అనేవి ఖమ్మం అసెంబ్లీలో గెలవడానికి కీలకమైనవి. అయితే ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఓటర్లు అందరూ కూడా అంటే ఇండివిజువల్గా మనం అడిగినప్పుడు వాళ్ళని కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే అసలు పార్లమెంటు కూడా ఈసారి మనం ఇండివిజువల్గా అడిగినప్పుడు అంటే ఇద్దరు ముగ్గురు అడిగినప్పుడు మనం ఏం చెప్పలేదు, ఇండివిజువల్గా అడిగినప్పుడు మాత్రం ఖమ్మం పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళ ఓట్లు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు మళ్ళీ అవకాశం, అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాళ్ళ వియ్యంకుడు ఎవరైతే ఇప్పుడు కంటెస్ట్ చేస్తున్నారు ramasahayam raghurama reddy, అటు సైడ్ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
Major major segment of T D P ఓట్లు కూడా మనకు కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్నాయి. అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఎలక్షన్లో మనం కంపేర్ చేసేది ఏంటంటే రాబోయే రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఖమ్మం పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి సుమారు మూడు లక్షల పైచిలుకు మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశం అయితే క్లియర్గా ఉంది.
ఓ
అదేవిధంగా బీజేపీ పార్టీ తన ఓట్ బ్యాంకును పెంచుకునే అవకాశాలు కొంచెం ఉన్నాయి. అండ్ బీఆర్ఎస్ పార్టీ ఏంటంటే పూర్తిగా తన ఓట్ బ్యాంకును కోల్పోయే అవకాశాలు కూడా స్పష్టంగా కనబడుతున్నాయి.
ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి ఏమన్నది మూడో స్థానానికి ఏమైనా పరిమితం అయిపోతున్నట్టు అయితే.
ఏదైనా జరగవచ్చు, కానీ ప్రస్తుతానికి మాత్రం ఖమ్మం పార్లమెంట్ సెగ్మెంట్ కం కాంగ్రెస్కి భారీ మెజార్టీ, అంటే తెలంగాణలో ఉన్న పదిహేడు పార్లమెంట్లో టాప్ వన్ మెజార్టీ దిశగా ఖమ్మం పార్లమెంట్ ఉండబోతుంది స్పష్టమైన విషయం.
సో ఇదండి ఖమ్మం పార్లమెంటరీ సెగ్మెంట్కి సంబంధించిన విశేషాలు. మరిన్ని వీడియోస్తో మరి మరలా వేరే పార్లమెంట్ సెగ్మెంట్ గురించో అసెంబ్లీ సెగ్మెంట్ గురించో తర్వాత వీడియోలో కలుద్దాం. Thank you.